ఒకప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మీద, ఇప్పుడు అంతకు కనీసం పది ఇరవై ముప్పై ఎంతలేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద. వాళ్ళను టార్గెట్గా చేసుకొని జరిగే క్యారెక్టర్ అసాసినేషన్ దగ్గర నుంచి, ఒక దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం నుంచి దేశంలో మరొకరి మీద ఈ స్థాయిలో జరుగుతుందా అని అంటే సందేహమే కావచ్చు. రకరకాల విమర్శలు ఉంటాయేమో, కానీ వీళ్ళను బేస్ చేసి కంప్లీట్గా క్యారెక్టర్ అసాసినేషన్. ఆశ్చర్యం ఏంటి అంటే ఒకే తప్పు కంటిన్యూస్గా ప్రచారం చేయడం ద్వారా ఆ తప్పును జనాల్లోకి ఎక్కించడం, వీళ్ళైతే నిజంగానే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీడియా అందవేశన చెయ్యి. ఎన్నో చూసాం. ఈవెన్ తాజాగా కూడా మనం చూస్తున్నాం, నాలుగైదు రోజుల నుంచి ఒక పత్రిక కథనం రాస్తుంది, జగ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అంట అని. జనాలకు అర్థం కాదు కదా, ఏమో నిజమేనేమో అనుకుంటారు. అలా అనుకోవాలని చెప్పి ఒక పత్రిక కథనం రాస్తుంది, దాని మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశం పెడతారు, టీడీపీ నాయకుల మీడియా సమావేశం మీద టీడీపీ టీవీ ఛానళ్ళు డిబేట్లు పెడతాయి. దాన్ని కంటిన్యూస్గా ఒక అబద్ధం కథనం ఒకరోజు, మీడియా సమావేశం పెడతారు, మళ్ళీ అది వార్త ఒకరోజు, దీని మీద డిబేట్లు వరుసగా మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా, మినిమం మ్యాక్సిమం ఎన్ని రోజులు అయినా ఉండొచ్చు, మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ అని చెప్పి దాని మీద అలాగే ప్రచారం చేశారా? చాలా క్లియర్ కట్గా ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది సెక్యూరిటీ ఉంటారని చెప్పి లెక్కల ప్రకారం అన్ని వివరాలు బయటకు వచ్చాయా? దాని గురించి వీళ్ళు పట్టించుకోరు. ఈరోజు పోలవరం మీద చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేసే మీడియా సమావేశంలో కూడా మళ్ళీ టీడీపీ జర్నలిస్టులు చంద్రబాబు అడుగుతారు, సార్ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ వాడారంటే చంద్రబాబు గారు నేను ఆశ్చర్యపోయిన విషయం తెలిసి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది రాజకీయ నేరస్తులు రాజ్యాలు నేలితే అలాగే ఉంటుంది అని చెప్పి మళ్ళీ చంద్రబాబు గారు ఆశ్చర్యపోవడం తప్పు, అబద్ధం, తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం. దీన్ని చూడండి ఎంత సజీవంగా ఉంచే ప్రయత్నం చేస్తారు. నేను ఆశ్చర్యపోయా అని చెప్పి చంద్రబాబు గారు మళ్ళీ ఈరోజు టీవీ డిబేట్లు, వార్తలు, ఒక టీవీలో రాత్రి తొమ్మిది గంటలకు వార్తలు వస్తాయి, చాలామంది చూస్తారు వాటిని. ఆ దాంట్లో మళ్ళీ జగన్ సీఎంగా ఉన్నప్పుడు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ నియమించుకోవడంపై ఆశ్చర్యపోయిన చంద్రబాబు అని చదువుతారు. అబద్ధం. కానీ చూసే జనాలు అమ్మో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ, వాళ్ళు నిజాలు చెప్పిరి. ఎక్కడ ఎంతమంది పోలీసులు ఉన్నారు, ఇంటి దగ్గర ఎంత, ఆయన సెక్యూరిటీ కార్ల దగ్గర ఎంత, మొత్తం ఏ ముఖ్యమంత్రికైనా ఎంత ఉంటారు ఏంది అని. కానీ ఏది అది నిజం. వీళ్ళ అబద్ధాలలో వరుస పెట్టి అబద్ధాలు ఈ స్థాయిలోన ఈ స్థాయిలో అబద్ధాలు, ఒకే అబద్ధం పదే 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 ప్రచారం చేసి ఇంత దారుణంగా, బాబోయ్. నిజంగానే సినిమా స్క్రిప్ట్ రైటర్ల కన్నా ఒక ఏదో ఒక స్టేజ్లో ఓపిక వస్తుందేమో, కానీ వీళ్ళకు మాత్రం వైఎస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఏ టార్గెట్, అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఏ టార్గెట్, జగన్ పార్టీ పెట్టనప్పుడు జగనే టార్గెట్, పెట్టినప్పుడు జగనే టార్గెట్, జైల్లో ఉన్నప్పుడు జగన్ టార్గెట్, పద్నాలుగులో ఓడిపోయినప్పుడు జగన్ టార్గెట్, పంతొమ్మిదిలో గెలిచినప్పుడు జగన్ టార్గెట్, ఇరవై నాలుగులో ఓడిపోయినప్పుడు మళ్ళీ జగనే టార్గెట్. అది ఇటువంటివన్నీ అబద్ధం అని చెప్పినా కూడా ఇదిగో ఇట్లా ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇక జనాలు దీని మీద మళ్ళీ ఇంకా తెలివిలే మెదడు అరికాల్లో కాసింత మిగిలితే కాలం ఎలా తీస్తున్న వాళ్ళు కూడా ఫేస్బుక్లో దీని మీద పోస్టులు, వాట్సాప్లో స్టేటస్లు, ఇదొకటి. ఎంత దారుణంగా అబద్ధాలను జనాల్లోకి ఇంజెక్ట్ చేస్తారు చూడండి.